Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినాన గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేద్దాం. చాలామంది సమస్యతో బాధపడుతూ ఉన్నారు. మరి పితరుల దోషాలైతేనేమి, భార్యాభర్తల్లో ఉన్న లోపాలైతేనేమి, గర్భంలో ఉన్న బుడగలైతేనేమి, ప్రతి విధమైన అంధకార శక్తులన్నిటినీ ప్రభు తొలగించలాగున ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. మీలో గర్భఫలం లేని వారు ఉన్నట్లయితే, మీ కుటుంబంలో ఎవరికైనా వివాహమై ఎన్ని ఏండ్లైనా గర్భఫలం లేక బాధపడుతున్నట్లయితే వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఎక్కడే గాని అనుమానం, అవిశ్వాసం లేకుండా విశ్వాసంతో ప్రభు నాకు తప్పకుండా ఈ మాసంలోనే కార్యాలు చేస్తాడు అని నమ్మండి. ఆయన మీద ఆధారపడండి. దయచేసి మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, జీవంగల నాయన, నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయా. సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, సర్వాధికారి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. ప్రభువా, ఎవరెవరైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో కృపలో పేరు పేరున వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలం లేని ప్రతి బిడ్డను దర్శించండి ప్రభువా. తండ్రి, ప్రతి వారి గర్భాన్ని మీరు తెరవండి అయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. తండ్రి, శారాను జ్ఞాపకం చేసుకుని శారాను దర్శించిన దేవుడవు, హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడవు తండ్రి. ఈ సమయంలో ఎవరెవరైతే గర్భఫలం లేక బాధపడుతూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఒక్కొక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారిని మీరు దర్శించి నాయన వారికి చక్కని గర్భఫలాన్ని, సంతానాన్ని మీరు కలగజేయండి అయ్యా. మీకు స్తోత్రమయ్యా. వారికి గర్భఫలం కలగకుండా అడ్డుపడుతున్నటువంటి, క్రియ చేస్తున్నటువంటి ప్రతి విధమైన అంధకార సంబంధమైన సాతాను క్రియలన్నిటినీ, కుటుంబంలో సంతోషం లేకుండా అవమానపాలు చేస్తూ దుఃఖాన్ని కలగజేస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను నజరేయుడా యేసు నామంలో బంధిస్తున్నామయ్యా. ప్రతి దోషాన్ని నీ నామంలో కొట్టివేయండి నాయన. ప్రభువా, నీకు స్తోత్రం. కటాక్షించండి నాయన, కృప చూపండి నాయన. ప్రభువా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని నీ లేఖనం సెలవిచ్చుచుండగా కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఎవరెవరైతే సంతానం లేక బాధపడుతున్నారో వారందరికీ చక్కని సంతానాన్ని అనుగ్రహించండి. కృప చూపించండి అయ్యా, కనికరపడండి, సహాయం చేయండి. వారి హృదయంలో ఉన్న బాధను, వేదనను తీసివేసి వారి నోటి నిండా నవ్వును కలగజేయమని, ఎక్కడైతే మరి అవమాన పాలవుతున్నారో అక్కడ వారిని సాక్షిగా నిలబెట్టమని, మీకే ఘనత మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.